క్రిస్టియన్ల పద్ధతులను, పండుగలను పక్కాగా పాటిస్తోంది. అలాంటి దేశం ఇప్పుడు హిందుత్వానికి పెద్దపీట వేస్తోంది. ఏకంగా అక్కడ చర్చిని ఓ దేవాలయంగా మార్చారంటే నమ్మొచ్చు. అక్కడ పరిస్థితి ఎంతలా మారిపోయిందోనని. అయితే ఈ ట్రెండ్ మన భారతదేశంలో ఇంకా ఆ స్థాయికి రాలేదు. కానీ ఇతర దేశాల్లో మాత్రం హిందూ ధర్మానికి పాపులారిటీ పెరిగింది. టాప్ లెవెల్ పాలకుల నుంచి సామాన్యుల వరకు పెద్ద సంఖ్యలో హిందూ ధర్మాన్ని ఆలింగనం చేసుకుంటున్నారు. భారతీయ సనాతన ధర్మంలో అంతులేని ఆనందం ఉందని, సాదాసీదాగా బతుకుతూ అత్యున్నతమైన జీవిత విలువలను పాటించే అవకాశం ఉన్నది ఒక్క హిందూ ధర్మంలోనే అంటున్నారు. ఇంతకీ చర్చిను ఆలయంగా మార్చిన దేశం ఏది? అక్కడ క్రిస్టియన్స్ మతం మార్చుకునేలా ప్రేరేపించిన కారణాలేంటి?
యూరోప్లో ఖాళీ అవుతున్న చర్చిలు, క్రైస్తవ మతాన్ని విడిచిపెడుతున్న క్రిస్టియన్స్, తమకి ఎలాంటి మతం లేదని స్పష్టీకరణ. జనాభా పరంగా ప్రపంచంలోని అతి పెద్ద మతం క్రైస్తవ మతం. కానీ ప్రస్తుతం అది సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ప్రపంచంలోని క్రైస్తవ మతాన్ని అనుసరించేవారు దూరం అవుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా అతి ఎక్కువ జనాభా ఉన్నది క్రైస్తవులే. రెండో స్థానంలో ఇస్లాం ఉంటే మూడో స్థానంలో హిందూ ధర్మం ఉన్నాయి. అన్నింటికన్నా పెద్ద సంఖ్యలో జనాభా ఉండి అత్యధిక దేశాల క్రైస్తవాన్ని పాటిస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం క్రైస్తవం ఒక తీవ్రమైన సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. క్రైస్తవ
ప్రపంచం అంతా కూడా తెలుసుకుంటుంది. కానీ ఆంధ్ర తెలంగాణలో మాత్రం గొర్రెలు ఎక్కువైపోయినాయి, ఈ కొండ గొర్రెలు ఎక్కువైపోయినాయి. మమ్మల్ని బత్తాలంటే అర్ర బత్తా గొర్రె నా కొడకల్లారా, మీరు గొర్రెలు రా, మీ మొత్తం మీ సంతానం గొర్రెలు, గొర్రె నా కొడుకులురా మీరు. మీరు విదేశాల కోసం పనిచేస్తారు, అడుక్కు తినే నా కొడకల్లారా. మేము దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తాం. మీకు మాకు అంత తేడా ఉంది. చెత్త నా కొడకాల, లఫుట్ నా కొడకలారా, పెంట నా కొడకలారా, పెంట తినే నా కొడకలారా. అయిపోయింది మీ క్రిస్టియానిటీకి శర్మగీతం పాడేసే రోజుల దగ్గరికి వచ్చేసింది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.